శాలివాహన కుమ్మరి మఠానికి ప్రత్యేక పూజలు నిర్వహించిన కుమ్మరి సంఘం నాయకులు. యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు మండలం కొలనుపాక గ్రామంలో శాలివాహన కుమ్మరి మఠానికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా కుమ్మరి సంఘం జిల్లా అధ్యక్షులు ఓరుగంటి గోపాల్, ప్రధాన కార్యదర్శి దారిపల్లి ప్రవీణ్ కుమార్, మండల అధ్యక్షులు గంగాధరి సుధీర్ కుమార్ మాట్లాడుతూ భారతదేశంలో ఎక్కడా లేనటువంటి కొలనుపాక గ్రామంలో 22 కులాలకు 22 మఠాలు ఉన్నాయి. అందులో కుమ్మరి మఠం ఒకటి. ఈ మఠం శిథిలావస్థకు చేరింది. ప్రభుత్వ మఠాలను అభివృద్ధి చేసి నేటి తరానికి అందించాలని వారు ప్రభుత్వాన్ని కోరారు. కుమ్మరి కుల బాంధవులందరికీ మీకు తోచిన సాయాన్ని అందించి మన మఠం అభివృద్ధికై కృషి చేయాలని వారు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో గ్రామ శాఖ అధ్యక్షులు, కార్యదర్శి తెరాల సిద్ధులు, జీలా పరమేశ్వర్, హరీష్, బాలరాజ్, తెరాల నరసింహులు, గంగాధరి శ్రీనివాస్, తాండూరి లక్ష్మయ్య తదితరులు పాల్గొన్నారు.
పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నా పేరు గంగాధారి సుధీర్ కుమార్, తెలంగాణ రాష్ట్ర కుమ్మరి సంఘం మండల అధ్యక్షుడిని. ఈనాటి ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి జిల్లా అధ్యక్షులు ఓరుగంటి గోపాల్ గారికి, జిల్లా ప్రధాన కార్యదర్శి దరిపల్లి ప్రవీణ్ కుమార్ సార్ గారికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, మండల కమిటీ నుంచి వచ్చిన మండల సభ్యులకి, గ్రామాల నుంచి వచ్చిన గ్రామ అధ్యక్షులందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. ఈనాటి మనం ఈ యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు మండలం కొలనుపాక గ్రామంకి రావడానికి ముఖ్య కారణం ఏంటంటే, భారతదేశంలో ఎక్కడ లేని విధంగా ఈ కొలనుపాక గ్రామంలో ప్రతి ఒక్క కులానికి ఈ 22 మఠాలు ఉండడం జరిగింది. 22 మఠాలలో 21 మఠాలు అభివృద్ధి చెందడం జరిగింది. దాంట్లో ఒక కుమ్మరి మఠం ఒకటి అభివృద్ధి చెందలేదు. ఆ అభివృద్ధి చెందని మఠాన్ని మేము అభివృద్ధి చేసుకోవాలనే ఉద్దేశంతో గవర్నమెంట్ నుంచి కూడా మాకు సరైన అవకాశం కల్పించి ఈ మఠం అభివృద్ధికి సహాయ సహకారాలు అందిస్తుందని, ఈ కుమ్మరులని వెనుకబడి ఉన్నారు కాబట్టి వాళ్ళకు కూడా ఆర్థికంగా బలోపేతం చేయడం కోసం మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఏమైనా నిధులు సేకరించుకొని వాళ్ళు మా అభివృద్ధికి సహకరిస్తారని ఈనాటి ఈ సమావేశంలో మేము చర్చించడం జరిగింది. దానితో పాటు గుడి అభివృద్ధి కోసము మా వంతుగా మా కుమ్మరుల నుంచి కూడా మన రాష్ట్రం నుంచి ప్రతి ఒక్కరూ సహాయ సహకారాలు అందిస్తారని తెలియజేసుకుంటూ సభకి నమస్కారం.
జిల్లా ఆలేరు మండలంలోని కొలనుపాక గ్రామానికి మన కుమ్మరి కుల బాంధవులందరం అధిక సంఖ్యలో పాల్గొనడం జరిగింది. ఇక్కడ మన బాల సోమేశ్వర మఠం అనేది మనం గుర్తించడం జరిగింది. మన కుమ్మరి కులస్తులు గుర్తించడం జరిగింది. రీసెంట్గా శ్రీశైల మల్లికార్జున స్వామి దర్శనం చేసుకుని వచ్చి కూడా 4 రోజులు కాలేదు మనకి. ఇది మన ఈ బాలసోమేశ్వర మఠం అనేది వెలుగులోకి వచ్చింది. నాకు అంటే ఆ దేవుడే మనకి ఆ మహిమ చూపించి ఇక్కడ మీ శివాలయం ఉంది, దీన్ని మీరు అభివృద్ధి చేయండి అని చెప్పినట్టుగా నాకు అనిపిస్తున్నది. ఖచ్చితంగా మన కుమ్మరి కులస్తులకి సంబంధించిన ఈ మఠాన్ని మనం అభివృద్ధి చేసే దిశగా పయనించాలని, దీనికి ప్రతి ఒక్క కుమ్మరి వారు ఎంతో కొంత వారికి తోచినంత మన అయోధ్య రామమందిరానికి తోచినంత సాయం చేయమని మన మోడీ గారు ఎలా పిలుపునిచ్చారో నేను కూడా అలాగే చెప్తున్నాను. మీకు ఎంత తోస్తే అంత ఈ స్థల అభివృద్ధి కోసం ఇక్కడ మఠాన్ని మన కుమ్మరి కులస్తులకి ఇంత పెద్ద దేవాలయంలో, కొలనుపాక దేవాలయంలో కుమ్మరి కులస్తులకి ఒక మఠం అనేది ఉన్నది అంటే అది మన కుమ్మరి కులస్తులకి ఎంతో సంతోషించదగ్గ విషయం. ఎందుకంటే ఎన్నో ఇప్పుడు ఇక్కడ జైనులు పరిపాలించారు. జైనులు ఇక్కడ దీనికి ఇక్కడ ఎంతో విశిష్టత ఉంది. కొలనుపాక ఆలయం అంటే దేశ విదేశాల్లో ఒక మంచి పేరున్నది. ఇక్కడ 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 కోటి లింగాల ఎక్కడ చూసినా ఎక్కడ దవ్వినా కానీ కోటి లింగాలు ఏర్పడతాయి. అలాంటిది మన కుమ్మరి కులస్తులకి ఇక్కడ మనకు ఒక మఠం ఉందనేది తెలిసి నేను చాలా ఆశ్చర్యపోయినా, అరే మనకు కూడా ఒక కులానికి మఠం ఉందా, దీన్ని మనం ఖచ్చితంగా డెవలప్ చేయాలి, మనం ఖచ్చితంగా మన సంఘం అంతా మేమంతా అనుకొని ఖచ్చితంగా దీన్ని అభివృద్ధి చేయాలని చెప్పేసి ఈరోజు మేము ఇక్కడికి రావడం జరిగింది. దీనికి సహకరించిన మండలాధ్యక్షుడికి, గ్రామాధ్యక్షుడికి, తర్వాత ఇక్కడ ఉన్న పక్కనే ఉన్న కుల బాంధవులందరికీ కూడా నా యొక్క శుభాభినందనలు తెలియజేస్తున్నాను. మనం ఖచ్చితంగా దీన్ని డెవలప్ చేసుకుందాం, మన అందరం కృషి చేద్దాం, మనమందరం కృషి చేద్దాం, మనమందరం కృషి చేద్దాం.
జై కుమ్మరా, జై.
మరి అలాగే మన జిల్లా నుంచి వచ్చిన గోపాల్ గారికి, మరి మన దరిపల్లి ప్రవీణ్ గారికి, ఇక్కడ వచ్చిన మన ఊరు అందరి గ్రామాధ్యక్షులు అందరికీ పేరు పేరు ధన్యవాదాలు. ఇక్కడ మన కులం సంఘం ఉండడం చాలా గొప్ప విశేషం. ఆల్రెడీ తొందరనే మనం ఈ సంఘాలు ఏర్పాటు చేసుకున్నాం.
మఠం.
మన కుమ్మరికి ఒక మఠం ఉన్నది అనేది ఇప్పుడు కొలనుపాక తేలింది కనుక మేము అందరం ఆలేరు మండలం నుంచి వెళ్ళి, జిల్లా నుంచి వెళ్ళి అందరం రావడం జరిగింది. దీన్ని పునర్వైభవం చేసుకోవాలని కోరుకుంటూ ప్రతి ఒక్కరూ సహకరించాలని కోరుకుంటున్నా. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కుల పెద్ద అందరికీ ధన్యవాదాలు.
జిల్లా అధ్యక్షునిగా మాట్లాడేది ఏంటంటే, కొలనుపాకలో మనకు ఒక శివాలయం ఏర్పడ్డది. మన కుల బంధువులకు అందరికీ పేరు పేరున చెప్పేది ఏంటంటే, మనం కూడా ఈ మఠాన్ని శ్రీశైలం పోయి వచ్చి ఒక 3 రోజులు అయింది. 4వ రోజు మాకు తెలిసింది. అక్కడ శివుని దర్శనం చేసుకొని వచ్చినాక ఇక్కడ శివాలయం మన మఠం ఉందని తెలిసింది. ఈ మఠానికి అందరు కుమ్మర్లు సహాయ సహకారాలు అందియాలని యాదాద్రి భువనగిరి జిల్లాకి వెళ్ళి మా సంఘంకి వెళ్ళి అందరం రాష్ట్ర కమిటీకి చెప్పి రాష్ట్ర కమిటీతో నిధులు తెప్పించుకొని ఇలా మఠం కంపల్సరీ కట్టాలని కోరిక. కుల బాంధవులందరికీ పేరు పేరున నమస్కారములు.
Serenity Model High School విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ 1 స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, 100% ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call 04027146899 and 04027148699.